Hi friends, Hanwada Srinivas YouTube channel natural Mati patralu tayari. ఈరోజు నాకు ఆల్రెడీ మూతలు పట్టడానికి వచ్చు, కానీ ఇగో ఇట్లా కనిపిస్తున్నాయి కదా బిర్యానీ అటకల పైన కూడా ఆ మూతలు అనేది నేను ట్రై చేస్తున్నా. మా బావ అయితే ఆల్రెడీ పట్టి పెట్టిండు, నేను అవి కూడా తయారు చేయడానికి ట్రై చేస్తున్నా. మూతలు ఇవి ఆల్రెడీ ఇవి చిప్పల్లాగా పట్టుకొని తిరిగేస్తారు అన్నట్లు. మేము అట్లా తిరిగేయకుండా డబుల్ పని ఎందుకని ఓన్లీ సింగిల్. చేతి నొప్పి.
చెగ్గు
చిప్పలు పట్టుకొని మధ్యలో రంధ్రం వచ్చి సర్వనికి అట్లా ఒక్కొక్కసారి చూపిస్తా కదా రంధ్రాలు, అట్లా పట్టి
సేమ్ పగిలిపోయింది జర ఇది.
కిందికి ఒకటి ఇంకా యాడికని కిందికి వద్దు, నేను యాడికని తీస్తుందని
ఏం వాడికి సస్తాయి
అది సన్నం అయింది.
ఫ్రెండ్స్. ఇగో ఇది ఇది సేమ్ పోయింది, ఇది పగిలిపోయింది జర పడిపోయా అయింది, కాల్చింది జీరో అయింది.
నేను ముందే వెడల్పుగా తీసుకున్నందుకు ముందే వెడల్పు తీసుకున్నందుకు అట్లా అయింది. చూస్తున్నారు కదా, ఇది పట్టుకునికి
ఓ డబ్బా వచ్చింది.
ఏమరా తిరిగేసిన అయితే సేమ్ గిట్లనే వస్తాయి డొప్పలు లేక.
అమ్మ అది ఎట్లుంది, ఇది ఎట్లుందమ్మా?
ట్రై రా,
ఇది చూడు
డొప్పలేక వచ్చింది, ప్లేట్ లేక రాలేదు. అటిక పైన ముయ్యనీకి ఇవి చిన్న చిన్న పెరుగు కటోరాల పైన, పెరుగు చిప్పల పైన, అవిట్ల పైన కూడా. Okay friends, like, share, subscribe, support my channel. Bye friends.
ట్రై నెక్స్ట్ టైం అయితే మంచిగా రెడీ చేసి చూస్తా. ఇట్లా ట్రై చేసి మంచిగా పట్టినప్పుడు అప్పుడు వీడియో తీస్తాను. సారీ ఖాళీ సందు దొరికినప్పుడే పని చేయాలి, ఇంకా నేర్చుకుంటే అయిపోతుంది. సారీ ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు రా.